Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం. సో ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్టయితే Security Exchange Board of India SEBI చాలా కొత్త కొత్త రూల్స్, రెగ్యులేషన్స్ తీసుకొస్తూ ఉంది. అయితే ఎందుకు తీసుకొస్తుంది అంటే మార్కెట్లో చాలా లూప్ హోల్స్ ఉన్నాయి. ఓకే, ఇంకా మంది వెల్ అడ్వాన్స్డ్ లెవెల్లో ఉండలేదు. ఇంకా ఏంటంటే కొంత మ్యానిపులేషన్ జరుగుతూ ఉన్నాయి. కొన్ని బిగ్ ఫిషెస్ ఏం చేస్తున్నాయంటే చిన్న చిన్న రిటైలర్స్ని తినేస్తూ ఉన్నాయి. అందుకని రిటైలర్స్ యొక్క ప్రాఫిట్స్ చాలా డిమినిష్ అయిపోతూ ఉన్నాయి. ఒక పక్క సిస్టంలో లోపం ఉంటే ఇంకొక పక్క ఏంటంటే బ్రోకరేజ్ సంస్థలు కూడా కొంత రిటైలర్స్ని వాళ్ళ యొక్క ప్రాఫిట్స్ని తింటూ వస్తున్నాయి అనమాట. మనం కనుక మన ప్రాఫిట్ లాస్ స్టేట్మెంట్ అనేది తీసుకుంటే దాంట్లో రిటైలరు లాస్ చేయని, ప్రాఫిట్ రానివ్వండి, కానీ ముఖ్యంగా బ్రోకరేజ్ కానీ గవర్నమెంట్ ట్యాక్సెస్ కానీ వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క ట్రాన్సాక్షన్ కాస్ట్ గురించి సెబీ ఏంటంటే రీసెంట్గా ఒక సర్క్యులర్ పాస్ చేసింది. అది ఎలా వర్క్ చేస్తుంది, అది ఏంటి అనేది ఒకసారి క్లియర్గా చూద్దాం. Let's begin friends. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే జస్ట్ నేను బ్రోకర్స్ పేరు అనేది మెన్షన్ చేయట్లేదు, ఇంతకుముందు రూల్ ఎలా ఉండేది అనేది చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నేనేం చేస్తున్నా అంటే ఏ, బి, సి అని ముగ్గురు బ్రోకర్స్ని తీసుకుంటున్నాను. ఓకే, టాప్ బ్రోకర్ అనుకుందాం. వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం ఒక 1000 కోట్లు టర్న్ ఓవర్ చేస్తున్నారు అనుకుందాం. ఎగ్జాంపుల్గా 1000 కోట్లు టర్న్ ఓవర్ చేస్తున్నారు అనుకోండి. వీళ్ళకి 10% ట్రాన్సాక్షన్ ఛార్జెస్ వీళ్ళ దగ్గర నుంచి ఏం చేస్తుందంటే ఎన్ఎస్సి తీసుకుంటుంది అనమాట. ఓకేనా, సింపుల్గా. అండ్ సెకండ్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ 800 క్రోర్స్ అనమాట. ఇక్కడేమో 1000 క్రోర్స్, ఇది ఎక్కువ. ఓకే, ఇది ఎక్కువ, దాని తర్వాత ఇది, దాని తర్వాత ఇది ఆర్డర్. 800 క్రోర్స్ టర్న్ ఓవర్ చేస్తున్నారు అనుకోండి. వీళ్ళకేమో 11% ట్రాన్సాక్షన్ అంటే ఛార్జెస్ తీసుకుంటుంది వీళ్ళ దగ్గర నుంచి. అండ్ సి బ్రోకర్ ఉన్నాడు, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం 500 క్రోర్స్ మాత్రమే టర్న్ ఓవర్ చేస్తారు అనుకుందాం. అంటే వాళ్ళ క్లయింట్స్ చాలా తక్కువ ఉన్నారు, దాంట్లో ట్రేడ్ చేసేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు, దానివల్ల ట్రాన్సాక్షన్ టర్న్ ఓవర్ అనేది తక్కువగా ఉంది సింపుల్గా. అయితే వీళ్ళ దగ్గర నుంచి 12% అనేది తీసుకుంటుంది. ఓకే, సింపుల్గా. అయితే ఇక్కడ చూడండి, బ్రోకర్ ఏం చేస్తున్నాడంటే వీళ్ళు రిటైలర్స్ దగ్గర అంటే మనలాంటి వాళ్ళ దగ్గర హైయెస్ట్ స్లాబ్లో కలెక్ట్ చేస్తున్నారు. అంటే 12% ఉంది కదా, 12% తీసుకుంటున్నారు. తీసుకొని గవర్నమెంట్కి ఏం చేస్తున్నారంటే వీళ్ళు 10% మాత్రమే పే చేస్తున్నారు. This is the loophole. ఇది ఐడెంటిఫై చేసింది. ఇప్పుడు ఏం చెప్తుందంటే సెబీ, మీరు ఏదైతే మాకు పే చేస్తున్నారో అదే అమౌంట్ని మీరు పే చేయండి అని చెప్పేసి చెప్తుంది. First point. అయితే ఇక్కడ ఇలా జరగటం వల్ల ఏం జరిగిందంటే టాప్ బ్రోకర్స్ ఎవరైతే ఉన్నారో పేరు తీసుకురావట్లేదు, మనందరికీ తెలిసిందే, వాళ్ళకి 10% నుంచి 50% రెవెన్యూ ఆదాయం అనేది రావడం జరుగుతుంది. చూడండి ఎంత పెద్ద లూప్ హోల్ ఇది. 10% నుంచి 50% ఆదాయం అనేది ఈ యొక్క ట్రాన్సాక్షన్ కాస్ట్ ద్వారా వాళ్ళకి రావడం జరుగుతుంది. ఇదంతా ఎవరు పే చేస్తున్నారంటే ఆబ్వియస్గా రిటైలర్సే. రిటైలర్స్ దగ్గర తీసుకునేదేమో హైయెస్ట్ స్లాబ్. ఇక్కడ హైయెస్ట్ స్లాబ్ 12% కలెక్ట్ చేస్తుంది. మనం ఒక ట్రేడ్ చేయనివ్వండి, 100 ట్రేడ్ చేయనివ్వండి, చిన్న చిన్న రిటైలర్స్ ఎన్ని చేస్తారు? 10 లాట్లు, 100 లాట్లు, 1000 లాట్లు చేస్తారు. వీళ్ళందరి దగ్గర నుంచి ఏం చేస్తుందంటే హైయెస్ట్ స్లాబ్ కలెక్ట్ చేసి గవర్నమెంట్కి పే చేసేటప్పుడు మాత్రం 10% మాత్రం, అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, నంబర్ కరెక్ట్ కాదు ఇది, ఎగ్జాంపుల్ కోసం అండర్స్టాండింగ్ కోసం పే చేస్తుంది. అయితే సెబీ ఏం చేసిందంటే మీరు ఏదైతే కలెక్ట్ చేస్తున్నారో, అంటే మీరు ఏదైతే పే చేస్తున్నారో 10% అదే కలెక్ట్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫస్ట్ ఏంటంటే ఈ స్లాబ్ సిస్టమ్ ఏమొద్దు, టర్న్ ఓవర్ బేస్ చేసుకొని అందరికీ ఒకటే స్లాబ్. ఫర్ ఎగ్జాంపుల్ రీజనబుల్గా అందరి దగ్గర డేటా అనేది కలెక్ట్ చేసిన తర్వాత 11% రీజనబుల్ అనుకుంది అనుకోండి. ఎగ్జాంపుల్గా ఏది ట్రాన్సాక్షన్ కాస్ట్ అందరి దగ్గర, ఏ దగ్గర, బి దగ్గర, సి దగ్గర, ఏది టర్న్ ఓవర్ మీద బేస్ చేసుకొని స్లాబ్స్ అనేది డివైడ్ చేయకుండా డైరెక్ట్గా 11% అనేది తీసుకోండి అని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట. ఓకే, అయితే పెద్ద బ్రోకరు కామెంట్ చేశారనమాట, ఇక్కడ ఈ ప్రాఫిట్ వల్ల మేము చాలా ఆఫర్స్ ఇస్తున్నాం. Okay, like for example investment ఇప్పుడు ఫ్రీ, దాదాపుగా లాంగ్ టర్మ్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో షేర్స్లో కానీ వేటిలో కానీ అవన్నీ కూడా ఫ్రీ అనమాట. అవన్నీ మేము ఇవ్వగలుగుతున్నాం ఈ యొక్క రెవెన్యూ వల్ల. నా ఏంటంటే ఈ రెవెన్యూ తగ్గిపోతే మేము వాటి మీద ఛార్జెస్ వేస్తాం. అంటే డెలివరీ ట్రేడింగ్స్ తీసుకున్న కొన్ని చాలా వాటికి 70-80% బ్రోకర్స్ డెలివరీలో ఏం చేశారంటే జీరో ఛార్జెస్ అనేది పెట్టారు, వాటి మీద ఛార్జెస్ వేయాల్సి వస్తుంది. అంటే నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడున్న బ్రోకరేజ్ ఏదైతే ఉందో దాని మీద ఇంకొంచెం ఇంక్రీజ్ చేయడానికి పాసిబిలిటీ ఉంది, ఎందుకంటే మా రెవెన్యూ తగ్గిపోతుంది, ఈ యొక్క బ్రోకింగ్ ఇండస్ట్రీ అనేది కొలాప్స్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కామెంట్ చేయడం జరిగింది. ఓకే, ఒక రకంగా చూసుకుంటే ఫ్రెండ్స్ వాళ్ళ వర్షన్లో మనం పక్కన పెడితే రిటైలర్కి మాత్రం బెనిఫిట్ అవ్వచ్చు, చిన్న చిన్న రిటైలర్స్కి. బట్ హెవీగా ట్రేడ్ చేస్తుంటారు కదా, హెవీగా లైక్ అల్గోస్ యూజ్ చేసి కానీ ప్రొపరైటరీ పెద్ద పెద్ద అకౌంట్లు అనేది యూజ్ చేసి ఎవ్రీ 5 పైసలు 10 పైసలకు కూడా ట్రేడ్ చేస్తుంటారు. వాళ్ళకి ఛార్జెస్ చాలా తక్కువ ఉంటాయి, వాళ్ళకి టర్న్ ఓవర్ ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళకి కొంచెం వాళ్ళకి కూడా same charges, but turn over పెరిగినప్పుడు కూడా ఒకప్పుడు ఏంటంటే టర్న్ ఓవర్ పెరగడం వల్ల ఏం జరిగిందంటే ఛార్జెస్ తక్కువ ఉన్నాయి. బట్ ఇప్పుడు కూడా వాళ్ళు రిటైలర్ అంతా పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఎప్పుడైతే సెబీ ఈ యొక్క యాక్షన్ అంటే సర్క్యులర్ అనేది పాస్ చేసిందో ఇమీడియట్గా బ్రోకింగ్ ఫర్మ్స్ ఏవైతే ఉన్నాయో మోతీలాల్ ఓస్వాల్, ఏంజిల్ వన్ ఇటువంటి స్టాక్స్ అన్ని కూడా అండర్ ప్రెషర్లోకి వెళ్ళిపోయి ఒకనొక టైంలో 5 నుంచి 8% దాకా కూడా నెగిటివ్గా రియాక్ట్ అయినాయి. సో ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ కన్సర్న్ ఏంటంటే మాకు ఇక్కడ రెవెన్యూ వస్తుంది కాబట్టే మేము మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వగలుగుతున్నాము, ఇవన్నీ తీసేస్తే మేము పూర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇవ్వాల్సి వస్తుంది, ఒకవేళ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మేము డెవలప్ చేయాలంటే మళ్ళీ బ్రోకరేజ్ మీద ఇంక్రీజ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఒక నోట్ అయితే చేయటం జరిగింది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.